నిన్న రాత్రి నుంచి బహుశా ఈరోజు తెల్లవారుజామున రెండింటికల్లా సుమారు పన్నెండు పదమూడు మంది కౌన్సిలర్లని స్థానిక పోలీసులు సిఐ కిడ్నాప్ చేశారు. తక్షణమే తక్షణమే ఆ సిఐ ఆ యొక్క కౌన్సిలర్ల బాధ్యత తీసుకొని వెంటనే వదిలిపెట్టకపోతే చట్టపరంగా, న్యాయపరంగా, రాజకీయ పరంగా ఎటువంటి పోరాటం చేయాలో ఆ సిఐ మీద అటువంటి పోరాటం జరుగుతుంది. ప్రతి కౌన్సిలర్ ఇంటికి పోయి పోలీసులు మీ మీద కేసులున్నాయి, మిమ్మల్ని సిఐ గారు రమ్మంటున్నాడని చెప్పి తీసుకెళ్లి ఎక్కడ పెట్టారో ఇంకా తెలియట్లేదు. అందరి ఫోన్లు ఆఫ్ అయి ఉన్నాయి. చాలా మటుకు పక్కన కారు పెట్టి కొంతమంది తెలుగుదేశం గూండాలు సిఐ కలిపి కిడ్నాప్ చేశారు.
నా పేరు పుష్పలత అండి. మా చైర్మన్ సుబ్బారావు గారి మిసెస్ నేను. నేను ఇరవై ఒకటో వార్డు వార్డు కౌన్సిలర్ని. కాకపోతే మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి టీడీపీ వాళ్ళ నుంచి. కానీ జనాలందరూ అనుకోవటం ఏంటంటే మమ్మల్ని ఏదో అరెస్ట్ చేశారు, అది చేశారు అని అనుకుంటున్నారు. మనకి టౌన్ సీఐ గారు మనకి ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు.
నేను ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ని. నేను ఈరోజు మున్సిపల్ సమావేశానికి ఇచ్చేశాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, సిఐ గారు కానీ, పోలీసుల వాళ్ళ ద్వారా కానీ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ప్రస్తుతం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఉన్నాను. నాకు ఎటువంటి ఇబ్బందికరంగా నాకేం అనిపించలేదు.
నా పేరు కొత్త తులసి సౌజన్య అండి. నేను ఇరవయో వార్డు కౌన్సిలర్ని. మాకు టీడీపీ వాళ్ళ ద్వారా అసలు ఎటువంటి మాకు ఇబ్బంది కలగటం కానీ అలాంటి ఏం జరగలేదండి. మేము చాలా సేఫ్గా ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ మున్సిపల్ ఆఫీస్లో మేము చాలా సురక్షితంగా వచ్చాము. మీటింగ్ ఉందని చెప్పారని వచ్చాము. వాళ్ళ వల్ల మాకు ఎటువంటి ఏ, సౌకర్యం కానీ వాళ్ళు మమ్మల్ని ఏ విధంగా కూడా ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు.